Narasaraopet నియోజకవర్గంలో ఇరవై సంవత్సరాలుగా tdp జెండా ఎగరని నేపథ్యంలో కూడా ఈసారి ఎన్నికలలో భారీ విజయం సాధించారు tdp mla chadalavada aravind babu. కూటమి అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు గెలిచిన దగ్గర నుంచి ప్రజల్లో నిత్యం అభివృద్ధికే ఆయన కృషి చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయనతో పాటు తిరుగుతున్నటువంటి సెకండ్ లీడర్స్ నాయకులు మనతో పాటు ఉన్నారు. వారి మాటలను తెలుసుకుందాం. సార్, ఇరవై ఏళ్ళుగా జెండా ఎగరవేయనటువంటి నేపథ్యంలో చదలవాడ అరవింద్ బాబు సుడిగాలి పర్యటన చేస్తున్నారు. గతంలో ఎన్నికల ప్రచారం ఎలా ఉందో అభివృద్ధికి కూడా ఆ విధంగా తిరుగుతుంది. ఎమ్మెల్యే అంటే కేవలం బంగ్లాకే పరిమితమైనటువంటి పరిస్థితులు గతంలో చూసాం. ఎలా చూడాలి?
మనం ఒకసారి ఆలోచిస్తే అండి, చదలవాడ అరవింద్ బాబు గారు అనేది మనం గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు కూడా ప్రతినిత్యం కూడా ప్రతిరోజు ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల మీద అవగాహన ఏర్పాటు చేసుకున్న నాయకుడు ఎవరైనా అంటే అరవింద్ బాబు గారు. అదే కోవలో విజయం సాధించిన తర్వాత కూడా తెల్లారి నుంచే ఈ రోజు వరకు కూడా ఈ నెల ఐదు రోజులు, నెల నాలుగు రోజుల నుంచి కూడా ప్రతిరోజు కూడా ఉదయం నాలుగు గంటలకే స్థానిక మన పురపాలక కమిషనర్ గారితో కలిసి, మన అధికారులతో కలిసి, ఉదయాన్నే మున్సిపల్ అధికారులతో కలిసి ఇవాళ నరసరావుపేటలో ఈ శానిటేషన్ మీద కానీ, గతంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి నైట్ శానిటేషన్ లేక లేదు, అలాంటిది నైట్ శానిటేషన్ పెట్టి కొట్లోళ్ళు మామూలుగా దుకాణదారులు వచ్చేసరికి మొత్తం శుభ్రం చేసేసి ఇవాళ రోడ్లు చూడండి ఎంత పరిశుభ్రంగా ఉన్నాయో. శానిటేషన్ కూడా ఇవాళ మురికాలువలో ఉన్న కంత గతంలో మురికాలువని శుభ్రపరచని వైనాన్ని కూడా మనం అంతా చూసాం. అలాంటి మున్సిపాలిటీలో ఇవాళ చూడండి, ఎక్కడ చూసినా తెల్లారిసరికి తనిఖీలు, ఒక మరో పక్క మంచినీళ్ళు వస్తున్నాయా లేదని చెప్పి నరసరావుపేట పురపాలక సంఘానికి సంబంధించిన పనుల్లో కానీ, తర్వాత మనం చూస్తున్న రోడ్లు ఎక్కడైనా కావాల్సిన రోడ్లు కానీ, ఇలాంటి ఏదైనా గుంతలు పడ్డ ప్యాచ్ వర్కులు మొత్తం ఇవాళ దగ్గరుండి చదలవాడ అరవింద్ బాబు గారు ప్రజా ప్రజలతో వాళ్ళ భాగస్వామ్యాన్ని కలుపుకొని వాళ్ళ అభివృద్ధి పనులు ముందుకెళ్తున్న వైనాన్ని
మనకి ప్రధానంగా ఇప్పుడు ఏదైతే టిడ్కో ఇళ్ళ దగ్గర ఏదైతే ఆ డంపింగ్ యార్డ్ కూడా చాలా ఇబ్బందులకరమైన పరిస్థితి. గతంలో వైసీపీ తీసేస్తుందన్నారు, కానీ ఎంతవరకు కూడా ఎలాంటి పనులు ప్రారంభించలేదు. దీనిపైన ఎలా ముందుకెళ్ళబోతుంది?
దాని మీద కూడా మనం సందర్శించడం జరిగింది. టిడ్కో ఇళ్ళకాడ స్థానిక మన గౌరవ శాసనసభ్యులు అరవింద్ బాబు గారు అరవింద్ బాబు గారు ఎమ్మంటేనే కూడా స్థానిక మన మున్సిపల్ కమిషనర్ గారిని తీసుకొని మన డొంక రోడ్లో ఉన్న గుంతలను పరిశీలించడం జరిగింది. దానికి సంబంధించిన నివేదికను తయారు చేసేవండి ఉన్నతాధికారులతో మాట్లాడి గుంటూరు రోడ్లో ఉన్న డంపింగ్ యార్డును అక్కడ షిఫ్ట్ చేయడానికి నివేదికలు తయారు చేస్తున్నారు. అతి త్వరలో కూడా ఈ డంపింగ్ యార్డును అక్కడ తరలించడం వల్ల ఈ పట్టణ ప్రజలకు కానీ అక్కడ ఉన్న టిడుకులో ఉన్న టిడ్కో గృహాల్లో ఉంటున్న నివాసం ఉంటున్న ప్రజలకి త్వరలో శుభవార్త చెప్పబోతున్నామని తెలియజేస్తున్నాం.
ఇది పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే ఒక ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తున్నారు. రానున్నటువంటి రోజుల్లో ఏదైతే గత ఐదేళ్లుగా అనేక సమస్యలు గుర్తించినప్పటికీ వాటిపైన ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి.